స్వస్తి స్త్రీ క్రోధినామ సంవత్సర తెలంగాణ రిపోర్టర్స్ పంచాంగ శ్రవణం. దీని రచయిత రూపకర్త శ్రీ శ్రీ గౌరవనీయులు సిరిసిల్ల శ్రీనివాస్ గారు రూపొందించినటువంటి పంచాంగాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ క్రోధినామ సంవత్సరం ప్రజలందరి జీవితాల్లో కూడా సుఖ సంతోషాలను, ఆయుర ఆరోగ్యాలను, ఆనందాలను, ఉత్సాహాలను తీసుకురావాలని, వారు వారు చేస్తున్నటువంటి కార్యాలలో వారు విజయాన్ని సాధించాలని కోరుకుంటూ, వారి గమ్యాన్ని చేరాలని కోరుకుంటూ మరొక్కసారి ప్రేక్షకులందరికీ కూడా క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు అంటే ప్రతి సంవత్సరం మనం ఒక మంచి కార్యక్రమాలతో, మంచి శుభ ఫలితాలతో మనం ప్రతిరోజును ప్రారంభించుకుంటాం. ఈ నేపథ్యంలో శాస్త్ర ప్రకారం సాంప్రదాయం మేరకు తెలంగాణ రిపోర్టర్ దినపత్రిక, జాతీయ దినపత్రిక వెబ్సైట్ news ఛానల్ ఆధ్వర్యంలో గత 10 సంవత్సరాల నుంచి పంచాంగాన్ని రూపొందించడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో శోభకృతనామ సంవత్సరానికి వీడుకోలు పలుకుతూ క్రోధినామ సంవత్సర పంచాంగాన్ని ఈరోజు మన MUNICIPAL మాజీ చైర్పర్సన్ సోదరి డాక్టర్ BOGASRAVANI గారి ఆధ్వర్యంలో ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. నిన్న అంటే ఉగాది పండుగ ఒక రోజు ముందు మంథని నియోజకవర్గ కేంద్రంలో రాష్ట్ర మంత్రి శ్రీధర్బాబు గారు తెలంగాణ రిపోర్టర్ జాతీయ దినపత్రిక పంచాంగాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంలో ప్రతి ఒక్కరికి, ప్రేక్షకులకు, అదేవిధంగా JAGTIAL ప్రాంత ప్రజలకు ఉగాది క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ తిథి వార నక్షత్ర కరణ యోగంలో పాటిస్తూ భవిష్యత్తును అందంగా తీర్చిదిద్దుకోవాలని సందర్భంగా కోరుకుంటూ thank you.